తెలంగాణ ప్రజలపై, వాళ్ళ హృదయాలపై చెరగని ముద్ర వేశాడు. రాజన్న లేడు అంటే నిజానికి బాధ కలుగుతుంది మనందరికీ. ఆయన తెలంగాణ ఉద్యమంలో పాల్గొని నిర్వహించినటువంటి పాత్ర మామూలుదేమి కాదు. రాజమౌళి గారు ఇందాక చెప్పారు, వరంగల్ రచయితల సంఘాన్ని స్థాపించిన తర్వాత ఆయన ముద్రించినటువంటి పదిహేను పదహారు పుస్తకాలు అందరం ఆశ్చర్యపోయాం. ఒక సందర్భంలో కాత్యాయని మేడం గారు కూడా అన్నారు, రాజయ్య గారు సైలెన్స్ గా ఇన్ని పుస్తకాలు ముద్రించారు అని అన్నారు. నేను రాజన్నను అడిగా, ఏంటన్నా ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు, ఎట్లా ఇది చేశారంటే, సరెండర్ లీవ్స్ ఉంటాయి, వాటిని అమ్మేసి నేను ఈ పుస్తకాలు ముద్రిస్తున్నాను. ఈ మాట నేను ఇదివరకు ఈ ఆర్ట్స్ కాలేజీ ఆడిటోరియంలో పెట్టినప్పుడు కూడా చెప్పాను. మరి అది పిల్లలకు పెట్టాల్సిన డబ్బులు కదా, నీ సరెండర్ లీవ్స్ అనేది నీ కుటుంబానికి, నీ పిల్లలకు పెట్టాల్సిన డబ్బులు ఇప్పుడు పెడితే ఎట్లా అంటే, తెలంగాణ అంతా నా కుటుంబం అయినా, తెలంగాణ వస్తే నా కుటుంబం కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను పెడుతున్నానని గొప్ప మాట అన్నారు. అట్లాంటి రాజన్న ఎంత అంకిత భావంతో ఉద్యమంలో పాల్గొన్నాడో అందరికీ తెలుసు. ఆ అప్పుడున్నటువంటి దినపత్రికలను చూస్తే తెలుస్తుంది. రాజన్న ఈ డిస్టిక్ పేజీలో రాజన్న ఫోటో వేసి వికలాంగులు సైతం తెలంగాణ ఉద్యమంలో ఉత్సాహంగా పాల్గొంటున్నారని పెద్ద పెద్ద శీర్షికలతో జిల్లా పేజీలు వేశారు. మేమందరం చౌరస్తా నుంచి కాళోజీ విగ్రహం వరకు ర్యాలీ తీసినప్పుడు ఆ ర్యాలీలో ఆయనదే మొదటి ఫోటో వేసి పత్రికలు ఆయన పాత్రను గుర్తు చేశాయి. అది ఒక చరిత్రాత్మకమైనటువంటి పాత్ర నిర్వహించిన వాడు రాజన్న. అయితే రాజన్న చనిపోవడానికి ముందు నేను ఫిబ్రవరిలో రిటైర్ అవుతున్నా. మా రీసెర్చ్ స్కాలర్స్ అందరూ ఒక పదవి విరమణ సంచిక ఒకటి తీసుకురావాలని తలపోశారు. అందులో భాగంగా ఐదు ఆరుగురు విడిపోయి తలా ఒక పది మందిని పదిహేను మందిని వ్యాసాలు అడగాలని అనుకున్నారట. డాక్టర్ తాళ్లపల్లి యాకమ్మ గారేమో రాజన్న గారిని అడగాలని, ఇంకో కొంతమందిని అడగాలని అనుకున్నారు. తాళ్లపల్లి యాకమ్మ గారికి రాజన్న నా పదవి విరమణ సంచికకు ఒక వ్యాసం పంపించారు. ఆ వ్యాసం నేను చదివి ముగిస్తాను.
సంచికలో అది పేరు కాదు వచ్చిన తర్వాత చూద్దాము. ఐలన్నతో ఆత్మీయ అనుబంధం అనే పేరు పెట్టాడు దీనికి. మలిదశ తెలంగాణ ఉద్యమంలో డాక్టర్ బన్న ఐలయ్య గారి బన్న ఐలయ్య గారి పరిచయమై ఆ స్నేహితం మరింత సన్నిహితమై నేటికి కొనసాగుతున్నది. ఐలన్న మనసు వెన్నపూస లాంటిది. అకాడమిక్ పరంగా ఎన్ని ఒత్తిడులున్నా నిదానంగా నిలకడగా తన పని తాను చేసుకొని పోయేవాడు. మేమిద్దరం ఎదురు పడినప్పుడు తానే ముందుగా రాజన్న అనే ఒక ఆత్మీయ పలకరింపు అన్నది. రచయితల సభలతో పరిచయమైన పరిచయమైన ఆరంభంలో రాజన్న యూనివర్సిటీలో మనం కలిసి చదువుకున్నాం కదా అనేది, కానీ నా చదువంతా degree, P G, B Ed, external మరియు ఎస్డిఎల్సీలలోనే పూర్తి చేయడం జరిగింది. అన్నా, నేను యూనివర్సిటీ క్యాంపస్ ముఖం కూడా చూడని వ్యక్తిని నేను. నా చదువు బయటనే గడిచిందని చెప్పినా నమ్మలేకపోయేవాడు. అయినా మన ఇద్దరం క్లాస్మేట్లం అనేవాడు. కానీ అదే కాకతీయ యూనివర్సిటీలో డిగ్రీ ఎస్డిఎల్సి చదివే రోజుల్లో ఒకరిద్దరు నాలాంటి వాళ్ళే బ్రాకెట్లో శారీరక వికలాంగులు నాకు కూడా తారసపడ్డారు. వాళ్ళలో ఒకరెవరైనా కావచ్చని అన్నకు నా సంజాయిషి ఇచ్చుకున్నా. ఐలన్న చాలా పేదరికం నుండి కష్టపడి ప్రొఫెసర్ స్థాయికి చేరుకోవడం వల్ల అతనిలో కించిత్ గర్వం లేకుండా తన చెంతకు ఎవరు వచ్చినా చిరునవ్వుతో పలకరించడం, వారి సమస్యను తన స్థాయిలో ఉంటే పరిష్కరించి పంపించడం వారి మంచితనానికి నిదర్శనం. తాను ప్రొఫెసరే కాకుండా నిత్య విద్యార్థిగా, కవిగా, రచయితగా కొనసాగుతూ సమాజంలో తానై తనలో సమాజమై కలగలిసిపోవడం అన్న నైజంగా మారడం అద్భుతంగా అనిపిస్తుంది.